Hi hello friends, hello everyone, welcome back to Tanu Balasri vlogs. My ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియోలో వచ్చేసి సింపుల్గా చింతపండు రసంతో పులిహోర ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ రైస్ అయితే తీసుకోవాలి, తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి కొంచెం సేపు. తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక సిక్స్ ఎయిట్ పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు కట్ చేసి పెట్టుకొని అన్నం అయితే అయిపోతుంది తర్వాత దాని తర్వాత ఇందులో పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నవి, కరివేపాకు, అల్లం అయితే వేసి మూత అయితే పెట్టుకోవాలి. ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇలా కొంచెం సేపు దగ్గరికి అయ్యే వరకు మరగనివ్వాలి. అది మరిగే లోపల మనం పోపు సామానం రెడీ చేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, పల్లీలు, చిన్నది మిరియాలు, ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి, ఎండుమిర్చి అవన్నీ. ఈ లోపల చూసారా చింతపండు అనేది ఇలా దగ్గరికి అవ్వాలన్నమాట. సో తర్వాత మనం రైస్ అయితే ఒక పళ్ళెంలోకి తీసుకొని బాగా మనకి కలపడానికి వీలుగా ఉండేలాగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం ఫస్ట్ పల్లీలు అవన్నీ తీసుకున్నాం కదా, పోపు సామాను అవన్నీ వేయించుకోవాలన్నమాట. ఆయిల్ వీట్ అయిన తర్వాత మనం ఇందాక చింతపండు కొంచెం తీసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఒక స్టీల్ బౌల్లోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులిహోరని తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా పోపు సామాను అన్నీ వేగిపోయిన తర్వాత సో చూసారా ఈ విధంగా పసుపు, చింతపండు రసం, మనం వేయించి పెట్టుకున్న పోపు సామానం అన్నీ వేగేకి సాల్టు అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసం, సాల్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాల్టు, నిమ్మరసం, చింతపండు పులుపు సరిపోయిందో లేదో. సో ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను, చూసేసేయండి. సో ఈ విధంగా ఉంటుంది. సో మరి లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఓకే, మరి నచ్చితే కనుక ఒక like. Bye friends, thanks for watching. Bye bye, see you.